ఉచిత బస్సు. ఉచిత బస్సు వల్ల ఏం జరుగుతుందో తెలుసా అండి? బస్సులు లేవు అసలు. ఒక్కొక్క బస్ స్టాండ్లో గంట సేపు కూడా వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. ఇక ఆ ఫ్రీ బస్సు లేనప్పుడన్నా సరే 5 నిమిషాలకి 10 నిమిషాలకు బస్సు వచ్చేది, సాఫీగా వెళ్ళిపోయేటోళ్ళు. ఇప్పుడు ఏ బస్ స్టాండ్లో చూసుకున్నా కూడా గంట సేపు అయినా కూడా బస్సు రాదు. ఒకవేళ బస్సు వచ్చిందనుకోండి, ఒక్కటే ఒక్క నిమిషంలో మొత్తం ప్యాక్ అయిపోతుంది బస్సు. కండక్టర్ ఏమో ఇక తిట్టుడు మొదలు పెడతాడు. ప్రధానంగా ఎవరి మీద సీరియస్ అవుతుంది కండక్టర్? మహిళల మీద సీరియస్ అవుతాడు. ఎందుకు మహిళల మీద సీరియస్ అవుతున్నాడు? వీళ్ళే కదా ఆధార్ కార్డులు పట్టుకొని ఎక్కేది. మరి ప్రభుత్వం ఇచ్చింది కదా, పట్టుకొని ఎక్కుతారు, వాళ్ళు ఎక్కుతారు. అంటే ఫ్రీ బస్సు పెట్టినప్పుడు ఫస్ట్ ముందు బస్సులను పెంచాలి, డ్రైవర్లను పెంచాలి, కండక్టర్లను పెంచాలి. ప్రధానంగా ఇగో మహిళలు మీరే చెప్పాలమ్మా. ఇప్పుడు ఈ ఫ్రీ బస్ వచ్చిన తర్వాత కండక్టర్లు సీరియస్ అవుతున్నారా, తిడుతున్నారా లేదా? తర్వాత వచ్చేసేసి బస్సుల కోసం గంటల గంటల తరబడి బస్ స్టాండ్లలో వెయిట్ చేయాల్సి వస్తుందా లేదా? ఇక అధికంగా బరువు ఎక్కడం వల్ల ఒక బస్సు తర్వాత ఒక బస్సు, ఒక బస్సు తర్వాత ఒక బస్సు షెడ్కి వెళ్ళిపోతున్నాయి, షెడ్కి వెళ్ళిపోతున్నాయి బస్సులు. కొత్త బస్సులు తీసుకురాం, కొత్త సిబ్బంది తీసుకోం. మరి ఏమవుతున్నది ఇవాళ? ఇక ఫ్రీ బస్సు మొత్తం మీరు చూడండి, ఎక్కడికైనా పోండి, ఒక్కసారి మీరు పోయి ఏదో ఒక బస్ స్టాప్ దగ్గర హైదరాబాద్ సిటీ వ్యాప్తంగా కానీ లేకపోతే జిల్లాలలో కానీ ఎట్లుందమ్మా ఫ్రీ బస్ అని చెప్పేసి ఒక్కసారి అడగండి. ఇగో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే లాస్ట్కి ఆర్థిక పరిస్థితులే దెబ్బతినే కాడికి వచ్చినాయి. ఫ్రీ బస్సు మరి ఫెయిల్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే లేవండి బస్సులు అయితే లేవు. చూడండి ఒకసారి ఎట్లా రద్దీ రద్దీగా, ఏడ నువ్వు ఏడ చూసినా అంతే, ఏడ చూసినా ఇగో అదే పరిస్థితి ఉన్నది. జనాలు అయితే తిట్టుకుంటా ఉన్నారు, జనాలు తిట్టుకునే పరిస్థితికి వచ్చింది. బస్సులు పెంచాలా, బస్సులు తీసుకురా ఆల్రెడీ చెప్పిండు కదా, ఏం మొత్తం ఎంత దాదాపుగా 2000 బస్సులు కావాలట. ఆర్టీసీ సజ్జనార్ గారు ప్రభుత్వానికి నివేదిక తెచ్చిండు, 2500 బస్సులు ఇప్పుడు కొత్తవి కావాలి, లేకపోతే బాగా ఇబ్బంది అయ్యేటట్టున్నది పరిస్థితి అని చెప్తున్నారు. ప్రజలు ఆగ్రహానికి గురవుతారు. ఆఫీసులకు పోయేటోళ్ళు, కాలేజీలకు పోయేటోళ్ళు, స్కూల్ పిల్లలు కావచ్చు, గంటల తరబడి ఆడే వెయిట్ చేస్తూ ఉన్నారు బస్సుల బస్ స్టాండ్లలో. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉన్నది. మరి మనం నిర్ణయం తీసుకున్నాం కదా, ముఖ్యమంత్రి గారు మేము ఫ్రీ బస్ ఇస్తాం నిర్ణయం తీసుకున్నప్పుడు ఎన్ని వందల కోట్లైనా సరే ఆడ పెట్టాల్సిందే, లేకపోతే ఇక ప్రజల ఆగ్రహానికి మాత్రం గురికాక తప్పదనేది కూడా ఈ ఫ్రీ బస్ విషయం ఏదైతే ఉందో, బస్సులు లేవు, కండక్టర్లు తిడతా ఉన్నారు, డ్రైవర్లు తిడతా ఉన్నారు అని చెప్పి మాత్రానికి ఇగో ప్రజలు పెద్ద ఎత్తునే రాష్ట్ర ప్రభుత్వం గురించి ఫ్రీ బస్ గురించి చర్చించుకోవడం కూడా మరి మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం.